యాంకర్గా, నటిగా ప్రేక్షకుల మన్ననలు పొందిన అనసూయ భరద్వాజ్ తన పుట్టినరోజును ప్రత్యేకంగా జరుపుకుంది. హైదరాబాద్లోని ఓ అనాథ శరణాలయానికి వెళ్లి, అక్కడి చిన్నారులతో సమయం గడిపింది. ఈ సందర్భంగా ఆమె చేసిన కార్యక్రమాలు ఇక్కడ చూద్దాం. యాంకర్ కమ్ నటిగా గుర్తింపు తెచ్చుకున్న అనసూయ గురువారం తన పుట్టినరోజుని కాస్త డిఫరెంట్గా సెలబ్రేట్ చేసుకుంది. హైదరాబాద్లోని ఓ అనాథ శరణాలయానికి భర్తతో కలిసి వెళ్లిన ఈమె అక్కడి చిన్నారులతో ఆడుతూ పాడుతూ కనిపించింది. ఇందుకు సంబంధించి ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. స్పందించిన మేనేజర్, సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఓ పోస్ట్ పెడుతూ ఫాలోవర్స్ని అలరించే అనసూయ మూడు నాలుగు రోజుల క్రితమే కొత్త ఇంట్లోకి కూడా అడుగుపెట్టింది. లగ్జరీగా కట్టుకున్న ఇంటి ఫొటోల్ని కూడా ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఇది జరిగిన రెండు రోజులకే తన పుట్టనరోజు రావడంతో అనాథలకు పుస్తకాలు, ఫుడ్ పెట్టడంతో పాటు వాళ్లతో కలిసి డ్యాన్సులు కూడా వేసింది. అనసూయ కెరీర్ విషయానికొస్తే చివరగా పుష్ప రెండు మూవీలో కనిపించింది. ప్రస్తుతానికైతే ఈమె చేతిలో కొత్త సినిమాలేం లేనట్లు తెలుస్తోంది. టీవీలో ఒకటి రెండు రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తోంది. ఎప్పటికప్పుడు గ్లామరస్ ఫొటోలతో ట్రెండ్ అవుతూనే ఉంటుంది. తన ఖ్యాతిని పక్కన పెట్టి, సేవా కార్యక్రమాల ద్వారా సమాజానికి మంచి చేయాలనే ఆలోచన అనసూయలో ఉందని ఈ కార్యక్రమం చాటుతోంది. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆమె కోరుకుంటుందని ఆశిద్దాం.